హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మిల్ మేకర్ న్యూ స్టైల్లో చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇది మనకి చపాతీ అయినా, పూరి అయినా, వెజ్ పులావ్, అలాగే వైట్ రైస్, బగారా అన్నం దేంట్లోకైనా ది బెస్ట్గా ఉంటుందండి. అంత రుచిగా ఉంటుంది. మరి ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ఫస్ట్ స్టవ్ పైన అయితే కొద్దిగా వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వాటర్ కొంచెం వేడయ్యాక మనం తీసుకున్న మిల్ మేకర్ని వేసేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు వేడి నీళ్ళలో ఉంచుకొని, తర్వాత మనం వేడి నీళ్ళలో వేసుకున్న మిల్ మేకర్ని ఒక జల్లుల గిన్నెలోకి వేసుకొని వడగట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం వేడి నీళ్ళలో వేసుకొని తీసుకున్న మిల్ మేకర్ని వేసేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంకా చపాతీ కానీ పూరీలోకి అయితే అద్దరిపోతుంది మనకి కర్రీ మటుకు, చక్కగా థిక్ గ్రేవీతో వస్తుంది. ఇలా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మిల్ మేకర్ని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇవి కొంచెం చల్లారనిద్దామండి మనం ఫ్రై చేసుకున్న మిల్ మేకరు. మిల్ మేకర్ కొంచెం చల్లారాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్నర వరకు కారం. కారం అనేది మీరు తినే స్పైసీని బట్టి కారం అనేది వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్నర వరకు కారం వేసేసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. పుదీనా కూడా వేసేసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు కూడా వేసుకోవాలి. ఈ విధంగా మీరు ట్రై చేసి ఉండరండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది కర్రీ మట్టుకు మనకి. పెరుగు కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, పెరుగు అంతా మిల్ మేకర్కి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లో ఒక హాఫ్ ముక్క వరకు నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఉప్పు కారం అనేది చక్కగా మిల్ మేకర్కి ఈవెన్గా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇంకొచ్చేసి సాజీరా వేసుకొని ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఇలా దోరగా ఫ్రై అయ్యాక దీంట్లో ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం బాగా కలర్ వచ్చాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని తీసి మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ అదే ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని ఇంక ఇప్పుడు కూరకు సరిపడినంత ఆయిల్ వేసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, ఒక రెండు మూడు నుంచి మూడు వరకు పచ్చిమిర్చిని ఘాటు పెట్టుకొని వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అంతా వేసేసుకోవాలి.
ఉల్లిపాయ పేస్ట్ అంతా వేసేసుకున్నాక ఇదంతా బాగా మగ్గించుకోవాలండి. ఆయిల్ అనేది మనకి సపరేట్ అయ్యేదాకా ఉల్లిపాయ పేస్ట్ అంతా మగ్గించుకోవాలి. ఈ విధంగా బాగా మగ్గిపోయాక ఇప్పుడు దీంట్లో ఓన్లీ మనము ఉల్లిపాయ పేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మిల్ మేకర్కి వేసేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయ పేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని దీంట్లో ఒక చిన్నవి రెండు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం వేసుకున్న ఉల్లిపాయ పేస్టు టమాటాలు సాఫ్ట్గా మగ్గిపోవాలి. ఇలా బాగా మగ్గిపోయాక మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా మిల్ మేకర్కి పెరుగు ఇవన్నీ నిమ్మరసం ఇదంతా ఇదంతా వేసేసుకోవాలండి. తాలింపులో ఉల్లిపాయ పేస్ట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి ఇంకా బాగా మిక్స్ చేసేసుకుందాము. మిల్ మేకర్ వేసుకున్నాక ఇదంతా బాగా కలుపుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా కుక్ అయ్యాక దీంట్లో ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ టైంలో ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి, సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి చిన్న మంట మీద ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ కర్రీ మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత థిక్ గ్రేవీతో వచ్చిందో. ఇంక ఇప్పుడు లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఇదంతా ఇంకా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనండి. ఇంతే అండి, చాలా టేస్టీగా డిఫరెంట్గా ఉండే మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనకి అన్నంలోకైనా చపాతీలోకైనా వెజ్ పులావ్ బగారా దేంట్లోకైనా ది బెస్ట్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేసేయండి. Thank you for watching friends.